అట్లాగే చౌడు వచ్చేసరికి సుమారు మన రాష్ట్రంలో 2 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో వరి చౌడుకు గురయ్యే ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో ఏంటంటే మనకి చౌడును తట్టిన రకాలు మధ్యస్థ సన్నగింజ అంటే 1061 వేసే ప్రాంతం, 1061 అంటే కొంత 4 లవణ సాంద్రత ఉన్న భూముల్లో 1061 బాగానే ఉంటుంది. అయితే 4 నుంచి 8 లవణ సాంద్రత ఉన్నప్పుడు మనకి 1061 ప్రత్యామ్నాయంగా మచిలీపట్నం పరిశోధనా స్థానం నుంచి MC 100 Panduranga అనే రకం 2018లో విడుదల చేయడమైంది. ఇది కూడా మనకి చౌడును తట్టుకుంటూ 30 నుంచి 35 బస్తాలు దిగుబడి ఇస్తుంది. అలాగే మనకి సన్నగింజ నాణ్యతతోటి చౌడును తట్టిన రకాలు చూసుకుంటే మచిలీపట్నం నుంచి MCM 103 అనే రకం వచ్చింది. ఇది కూడా మనకి మిక్కిలి సన్నగింజ నాణ్యతతో బీపీటీ వేసే ప్రాంతాల్లో చౌడు భూములకు అనుకూలము, చౌడును తట్టుకుని 30 నుంచి 35 బస్తాలు దిగుబడి వస్తుంది. బియ్యం కూడా తిండికి బాగుంటాయి. అలాగే విడుదలకు సిద్ధంగా మచిలీపట్నం నుంచి MCM 125 అనే రకం ఉంది. ఇది 145 రోజుల కాల పరిమితితో కొంత దోమను తట్టుకుంటూ మనకి చౌడును తట్టుకుంటుంది. అలాగే ధాన్యం కూడా పారదర్శకంగా ఉండి తిండికి బాగుంటుంది. మనకి చేను మీద పడకుండా నిద్రావస్థ కలిగిన రకాలన్నమాట ఈ చౌడును తట్టుకునే. అలాగే దాళ్వాకి చౌడును తట్టుకునే రకం చూసుకుంటే మనకి మార్టేరు ప్రసాదస్థానం నుంచి సాల్టాల్ అనే జన్యువును చొప్పించిన రకం MT 1293. అలాగే విడుదలకు సిద్ధంగా ఉన్న MT 1290 ఈ రకాలు కూడా 120 రోజుల కాల పరిమితితో ఎగుమతికి అనుకూలంగా మనకి దాళ్వాల చౌడు భూములకు వేసుకోవడానికి మిక్కిలు అనుకూలంగా ఉన్న రకాలు. అలాగే ఈ చౌడు భూముల్లో ఏంటంటే మనకి తరచూ నీరు మార్చుకుంటూ ఉంటూ జింకు లోపం ఉంటే జింకు స్ప్రే చేసుకుంటూ ఉంటే మనకి చౌడు భూముల్లో కూడా మంచి దిగుబడులు సాధించవచ్చు.